ఆయన దీని మీద కేఆర్ఎంబి మీద రేవంత్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కై ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్పినంటే ఏమైనా సిగ్గుందా కేసీఆర్ నీకు? రెండు వేల పదిహేను నీ ఆఫీసర్లు అగ్రిమెంట్ సంతకాలు పెట్టే పేపర్లు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో, మా దగ్గర నీ గవర్నమెంట్లో. మీ వచ్చి రెండు నెలలు కాలే, ఎప్పుడు అగ్రిమెంట్ అయింది? జగన్మోహన్తో కుమ్మక్కైనావు, తెలంగాణను ముంచేసినావు, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ నాశనం చేసినావు, ఉత్తర తెలంగాణ కూడా కమిషన్ల కోసం కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం కట్టినావు. ఈ మేడిగడ్డే కాదు, సుందిల్ల అన్నారం కూడా సంవత్సరం రెండు సంవత్సరంలో కొట్టుకుపోతాయి, ఒక్కసారి వరదలు వస్తాయి, ఎప్పుడైనా గోదావరిలో వరదలు ఎక్కువ వస్తాయి. ఇంత నాశనం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని, దక్షిణ తెలంగాణని, ముఖ్యంగా మా నల్గొండని, నువ్వు నల్గొండకు వస్తావా? వచ్చి పబ్లిక్ మీటింగ్ పెట్టు. మన ఎన్నికల చెప్పిన ఎన్నికల్లో చూపించిన రిజల్ట్ ఇంకా ఇంకా బుద్ధి రానట్టుంది నీకు. అరవై వేలు డెబ్బై వేలతో ఎమ్మెల్యేలు ఓడిపోతాడు. పదిహేను మినిస్టర్ ఉన్నాడు, ఒక్క ఎమ్మెల్యే గెలిపించుకోలేదు. ఆయన సాగు తప్పు కన్ను రొట్టపోయినట్టు రెండు వేలతోని మూడు వేలతోని మూడు వందల కోట్లు ఖర్చు గెలిచిండు. ఆయన ఆ మునగాడు కూడా మాట్లాడుతున్నాడు రేపు మా సీఎం మీద. ఈ సీఎం గారు వచ్చినప్పుడు, మా గవర్నమెంట్ వచ్చినప్పుడు, ఇలా వచ్చిన వెంటనే నేనేం చేసినా, ముఖ్యమంత్రి గారితో ఇరిగేషన్ మినిస్టర్ మన జిల్లాకు చెందిన వారితో మాట్లాడి దాన్ని పదిహేను వందల కోట్లు టన్నల్ని రివైవ్ చేసుకుంటూ కొత్త రేట్లతోని ఇలా అడ్మిషన్ శాంక్షన్ ఇప్పిస్తున్నా. ఐదు వందల ఇరవై ఐదు కోట్లతోని ఫైనాన్స్ పంపించిన ఏఎంఆర్పి మెయిన్ కెనాల్ని త్వరలో టెండర్ పిలిపిస్తున్నా. ఏఎంఆర్పి సంబంధించిన డి ట్వంటీ ఫైవ్ అక్కంపల్లి ఏది మన దేవరకొండ నుంచి మొదలు పెడితే D thirty seven, D twenty five Kanagal, D thirty seven Nalgonda Gundlapalli, D thirty nine forty forty one నుంచి ఆయింటిపాల వరకు మూడు వందల ఇరవై ఐదు కోట్లతోని ఇవాళ డిపిఆర్ రేపో ఎల్లుండో ఫైనాన్స్ పోయి మార్చి మొదటి వారంలో టెండర్ పిలిపించి, ఎట్లా ఈసారి కాలువ నీళ్ళు లేవు కాబట్టి ఈ సీజన్లో సగం చేసి మరో సీజన్లో సగం కంప్లీట్ చేసి లైనింగ్ చేస్తే, ఎందుకంటే ముప్పై ఏళ్ళ కింద కెనాల్లో ముప్పై ఏళ్ళ కింద కెనాలు కంప చెట్లతో నిండిపోయింది. ఇక్కడ ఆయన డబ్బుల కోసం కమిషన్ల కోసం ప్రతి కెనాలు ఉత్తర తెలంగాణ లైనింగ్ పెట్టుకున్నాడు. ఇవాళ మాకు ఏఎంఆర్పి బ్యాక్ వాటర్ నీళ్ళు మోటార్ పెడితే పదిహేను రోజులు కిందికి వస్తాయి, మా నల్గొండకు వచ్చే పది రోజులు పడతాయి. ఎక్కడెక్కడ కాలువలు తెగిపోయినాయి. ఇవాళ లైనింగ్ శాంక్షన్ చేయించుకున్నా, టనల్ శాంక్షన్ చేయించుకున్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను గంటలు గంటలు కూర్చొని డిండి ప్రాజెక్టు ఏ విధంగా సోర్స్ చూడాలి, డిండి ప్రాజెక్టు మళ్ళీ గేట్లు పెట్టి స్టోరేజ్ కెపాసిటీ పెంచాలి, నక్కలగండి ఆ ప్రాజెక్టు గురించి అన్నీ కూడా శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి, టెండర్ టెండర్ స్టేజ్లో ఉన్నాయి. మా జిల్లా వాళ్ళం కాబట్టి మా జిల్లా ప్రేమ ఉంది. ఈ జిల్లాలో పుట్టి పెరిగిన లీడర్ అని చెప్పుకొని పదిసార్లు పదిహేను ఎమ్మెల్యే ఉండి మూడు హత్య కేసుల్లో ముద్దాయి ఆయన కూడా కాంగ్రెస్ మీద మాట్లాడి మా ముఖ్యమంత్రి మీద మా మీద మాట్లాడుతున్నాడు. పొరపాటున కేసీఆర్ గారు ఈ తప్పుడు మనిషి మాటలనే నీ నాశనమైన మొత్తం దక్షిణ తెలంగాణ. నువ్వే చీఫ్ ఇంజనీర్ కాబట్టి మొత్తం నాశనం చేసే ఇంజనీర్ సలహా వినకుండా నల్గొండకు వస్తే నీకు ప్రజలు ఎన్నికల్లో ఏ విధంగా కోలుకోని దెబ్బతీసిండ్రో ఇక్కడ వస్తే కూడా ప్రజలు తిరగబడి నిన్ను తరిమి తరిమి కొడతారు. జాగ్రత్త కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, జగదీష్ రెడ్డి. మా జిల్లా చేసిన మోసం మామూలు మోసం కాదు, రక్తం మండిపోతుంది బిడ్డ. మీరు మూడు లక్షల కోట్ల ప్రాజెక్టులు అప్పు చేసిండ్రు, ఇంకా ఇతర అప్పులు చేసి మిషన్ భగీరథ నలభై ఐదు వేలు చేస్తే ఏ ఊర్లో నీళ్ళు వస్తలేవు.